హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. Welcome to Lavanya royal official YouTube channel. ఈరోజైతే నేను మీతో evening to night routine vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను బెడ్ మొత్తం నీట్గా సర్దుతూ ఉన్నాను. ఎందుకంటే పాప అయితే పైనవి కిందికి, కింది పైనకి అయితే వేసి పెట్టేసింది అనమాట. ఇంకా దానికోసం అయితే బెడ్ మొత్తం సర్దుతూ ఉన్నాను. ఇంకా అలాగే పడుకుంటే నిద్ర రాదు కదా, ఇంకా అందుకనేసి ఈవినింగ్ అయితే సర్దేసుకుంటాను. డైలీ అయితే ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా మనం ఎన్నిసార్లు సర్ది పక్కన పెట్టినా కూడా మళ్ళీ అదే స్థితికే వస్తాయి. కానీ అప్పుడప్పుడు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే మా పాప చేసే అల్లరి అంతా ఇంత ఉండదు. ఇంకా అలాగనేసి ఇంకా ఒక మాట తిట్టినా కూడా మళ్ళీ మనం కాంప్రమైజ్ అయితే అయిపోతూ ఉంటాము. పిల్లల్ని ఏం అనలేం కదా, అందువల్ల అనమాట. ఇంకా నన్ను నేనే సర్ది చెప్పుకుంటూ ఉంటాను. పిల్లలు కదా అంతే, ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది, మనం చెప్తేనే కదా తెలుస్తుందని నన్ను నేనే మోటివేషన్ చేసుకుంటూ ఉంటాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మళ్ళీ అదే స్థితికే ఇలా బొమ్మలన్నీ కింద పడేయడం, పైన ఉండేవి కిందికి వేసేయడం అలా చేస్తూనే ఉంటుంది. ఇంకా వాటికంతా దుమ్ము ధూళి అంతా దులిపేసి ఇంకా పైన అయితే పెట్టేసుకుంటాను. ఇంకా క్లీన్గా అయితే చెత్తలు అయితే ఊడ్చేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటాను. ఇంకా సోఫా సెట్ పైన ఉన్న కవర్స్ అన్నీ మొత్తం ఇదిలించి క్లీన్గా అయితే వేసేసుకుంటాను. వేసిన 1 మినిట్ 2 మినిట్స్ అయితే కరెక్ట్గా అలానే ఉంటాయి. ఇంకా నేను ఏదైనా కిచెన్లో వంట చేసుకుంటూ ఉన్నప్పుడైతే అన్నీ పీకి పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం పదే పదే సర్దలేం కదా, ఒక్కసారి సర్దుతాము, అదే ఇంకా ఓపిక నశించిపోతుంది. యూట్యూబ్లో వీడియోస్ తీయడం అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ విషయం బాగానే తెలిసి ఉంటుంది. ఇంకా ఒక పక్క అయితే నేను స్టాండ్ పెట్టేసి వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. ఆలోపు మా పాప ఆ స్టాండ్ని అట్లు ఇట్లా కదిలిస్తూనే ఉండింది. ఇంకా వీడియోని అయితే అలానే షూట్ చేసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళని నచ్చ చెప్పుకొని. చాలామంది అనుకుంటారు కానీ యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయని, కానీ పెట్టగానే అయితే డబ్బులు అయితే రావండి. అది తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, నీకేంటి నువ్వు వీడియోస్ చేస్తావు, నీకు అమౌంట్ వస్తుంది అని చెప్పి. దానికని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అని ఉంటాయి. మనం అనుకున్న వెంటనే మనీ అనేది రాదండి. ఇంకా ఇంత నేను ఇంకా పని చేసుకుంటూ ఉన్నాను. ఆలోపు అయితే కరెంట్ అయితే పోయింది. ఇంకా కరెంటు వచ్చిన వెంటనే పని అయితే స్టార్ట్ చేశాను. కొన్ని అయితే పాత్రలు అయితే అలానే ఉన్నాయి. ఇంకా అవన్నీ కడిగేసి క్లీన్గా నీట్గా చేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ కూడా తుడిచేసుకొని వంట అయితే స్టార్ట్ చేద్దామని అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ స్టవ్ ఏంటంటే నేను తీసుకొని 3 ఇయర్స్ అవుతుంది. ఇంకా అదైతే చాలా ఘోరంగా మారిపోయిందనమాట.
2 బర్నర్స్ అనేవి పనిచేయలేదు. మిడిల్లో ఉన్న బర్నర్ మాత్రమే పనిచేస్తుంది. అటు సైడ్ ఉన్నది కొద్దిగా మంచిగానే పని చేస్తుంది. ఇంకా మిడిల్లో ఉండేది మాత్రమే నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. గ్లాస్ స్టవ్ అంటాం కానీ అవి వేస్ట్ అండి. దాన్ని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది. రీసెంట్ టైంలో ఏంటంటే మంచిగా క్లీన్ చేసినా కూడా అది తుప్పు పట్టిపోతుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కాల్ చేశారు. ఇంకా ఈరోజు ఏం వంట వండాలి అని చెప్పి అడిగితే తనైతే పులిహోర చెయ్యి అని చెప్పారనమాట. ఇంకా పులిహోరకైతే బియ్యం అయితే నానబెడుతూ ఉన్నాను. ఇంకా మంచిగా బియ్యాన్ని కడిగేసుకొని నానబెట్టేసినామంటే కొద్దిగా మంచిగా పలుకులు పలుకులుగా రైస్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఏంటి మీరు నైట్ టైంలో పులిహోర తింటారా అని కొంతమంది అనుకోవచ్చు, కానీ మనకి ఆకలికి ఏది తినాలనిపిస్తే అది తింటేనే బాగుంటుంది కదా. నేను ఎప్పుడు మా హస్బెండ్ని అడిగి చేస్తాను. తనకి ఏం తినాలనిపిస్తుందో అది చేయమంటేనే చేస్తాను. ఎందుకంటే వాళ్ళు డే మొత్తం కష్టపడి ఇంటికి వస్తారు కదా, ఇంకా నెమ్మదిగా తినాలంటే వాళ్ళకి నచ్చిన భోజనం అనేది చేసి పెడితే మంచిగా తింటారనమాట. ఇంకా దానివల్ల అయితే నేను తనని అడిగి నేను చేస్తాను. ఇక్కడైతే ఇంకా రైస్ అయితే కడిగేసి మంచిగా పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ సాల్ట్ వేసేసి పెట్టేసామంటే ఒక పక్క అన్నం అయితే అయిపోతుంది. పలుకులు పలుకులుగా అయ్యిందంటే మంచిగా ఉంటుంది. ఇంకొక పక్క అయితే నేను చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఆలోపు మనకి అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఏంటంటే మీకు పులిహోర ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, కచ్చా పచ్చిగా దంచుకున్న తెల్లగడ్డ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేసాను, కానీ అది స్కిప్ చేశానులేండి. ఇంకా ఆ తర్వాత కరివేపాకు వేసి మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఇంకా అదైతే వేసాను. చింతపండు గుజ్జు అనేది మంచిగా పిసికేసి అందులోకి అయితే వేసేసాను. కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇంకా అదైతే మనకి ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతూ ఉన్నప్పుడు అంతవరకు అయితే మనం మంచిగా మరిగించుకోవాలి. ఆ లోపు అయితే అది కూడా ప్రాసెస్ అనేది మంచిగా అయిందనమాట. ఇంక ఇక్కడ పులిహోరకైతే కలుపుతూ ఉన్నాను. ఇంకా పాప కోసం అయితే కొద్దిగా రైస్ అయితే తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే తను పెరుగన్నంతో తింటుంది, అందువల్ల తనకైతే రైస్ పక్కన తీసి పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్యాన్ గాలి ఉంటుంది కదా, ఫ్యాన్కి అయితే ఆరబెట్టేసుకున్నామంటే కొంచెం తొందరగా ఆరిపోతుంది రైస్ అనేది. చూడండి, చూసారు కదా, పలుకులు పలుకులుగా చాలా బాగా వచ్చింది. ఇంకా అలానే ఇలా ఒక్కసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో అనేది కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇంకెంతసేపు గరిటెతోనే తిప్పుతూ ఉన్నాను, కానీ గరిటెతో తిప్పినంత ఇదిగా చేత్తో కలిపితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇంకైతే కొద్దిసేపు అయిన తర్వాత నాకే చిరాకు వేసేసింది. ఇంకా కొద్దిసేపు తర్వాత చేత్తోనే ఇంకా కలుపుతూ ఉన్నాను. అప్పుడైతే చాలా టేస్ట్ ఉంటుంది. చేత్తో కలిపి పులిహోర తిని చూడండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. నేను ఒక లెమన్ అయితే అందులో పిండుకున్నాను, అది స్కిప్ అయిపోయింది అనుకుంటాను. ఇంకా అంతా మనం చేసుకున్న గుజ్జు మొత్తం వేసేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ అయినట్లుంది, అది కొద్దిగా స్కిప్ చేసేసాను. కొద్దిగా మాత్రం తీసి పెట్టేశాను పక్కకి. ఇంకా మన పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంక ఇక్కడ పాపకైతే తినిపించేసామంటే ఒక పని అయిపోతుంది. తను తినేసి మంచిగా నిద్రపోతుంది అనమాట. ఫస్ట్ తనకైతే తినిపించేస్తాను, మళ్ళీ లేటుగా మనం తిన్నా కూడా పర్వాలేదు, తనకు ఆకలిగా ఉంటుంది కదా. బాగా పెరుగన్నం అంటే చాలా ఇష్టం తనకి, మంచిగా తింటుంది పెరుగన్నం అనేది. మీ పిల్లలు కూడా ఇలానే ఏమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మంచి బ్లాగ్తో అయితే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.